ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ గురుభ్యో నమః. అలా ఫలశ్రుతిలోని కొన్ని శ్లోకాలు నేర్చుకుందామండి. ఫలశ్రుతిలో మొదటి శ్లోకం ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. ఇతీదం ఇతీదం అంగ్ వస్తుందండి, అనుస్వార ఉచ్చారణ అంగ్ వస్తుంది. ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం, ఇక్కడ నాసిక ద్వారా వకారం, సహస్రం తతదధనా కదా, సహస్రం నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. అదే సంధి కలిసిపోతే దివ్యానాం అశేషేణ, రెండు చరణాలు కలిసిపోయినప్పుడు మశేషేణ అవుతుంది. అకారం అంటే దివ్యానాంలో ఉన్న అర్ధమకారం తర్వాత ఉన్న అకారం రెండు కలిసి మకారం అయ్యి దివ్యానామశేషేణ అని వినిపిస్తుంది అనమాట. ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. అశేషేణ తర్వాత ప్ర సంయుక్తాక్షరం కాబట్టి అఘాత ప్రయోగం ఉంటుంది, అందుకని అశేషేణ ప్రకీర్తితం. భారతీశ్వర్ గారు ఏమైందండి, వినపడట్లేదా? భారతీశ్వర్
రీసౌండ్ వస్తుంది మేడం వాయిస్.
అందరికీ అలానే ఉందా అండి?
మీరు స్టక్ అయిపోయారు మేడం మాకు.
లేదు మేడం, మంచిగా ఉంది.
బాగానే ఉందండి.
వస్తుందండి.
బాగానే ఉందండి.
ఇష్యూ ఉన్న వాళ్ళు కొంచెం ఒకసారి లీవ్ అయి రీజాయిన్ అవ్వండి. ఓకే అండి, ఓకే ఓకే. ఇష్యూ ఉన్న వాళ్ళు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది అన్న వాళ్ళు ఒకసారి లీవ్ అయి రీజాయిన్ అయ్యి చూడండి. తర్వాత కూడా అదే రిపీట్ అయితే కనుక నాకు ఒకసారి చెప్పండి, ఓకేనా?
Okay madam.
Resound వస్తుంది, రీసౌండ్ వస్తున్నది, కొంచెం స్టక్ అవుతున్నది.
అది మీ దగ్గర నెట్వర్క్ ఇష్యూ ఏమో అండి, నా దగ్గర అయితే అంతా స్టేబుల్ గానే ఉంది, బాగానే రన్ అవుతుంది.
మాకు బానే ఉంది మేడం.
ఓకే,
నాకు కూడా బానే ఉంది మేడం.
ఇబ్బ డిస్టర్బెన్స్ గా ఉన్న వాళ్ళు ఒకసారి లీవ్ అయి రీజాయిన్ అయ్యి చూడండి, మీ నెట్వర్క్స్ ఏమన్నా స్లో అయినాయేమో. తర్వాత కూడా అలానే ఉంటే చూద్దాం.
Okay madam.
okay అండి, ఓకే అండి,
Okay madam. రిజైనింగ్ తర్వాత బాగా వస్తుంది.
ఓకే అండి. ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. రెండు రెండు రకాలుగా చదివి వినిపిస్తాను. ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. తర్వాత శ్లోకం య ఇదం. ఇక్కడ చూడండి యకారం ఉంది. మనం ఎప్పుడు కూడా స్వర అక్షరాలు ఎలా చెప్తున్నాం, కంఠం ద్వారా ఉచ్చారణ మాత్రమే వస్తుంది, ముఖ కవళికలు మార్చుతూ వేరే స్థానం నుండి పలకవు వ్యంజనాక్షరాల లాగా అని. కాబట్టి ఇక్కడ చూడండి యా ఈ యకారం పలికే ఉచ్చారణ స్థానం వేరు, ఈ పలికే స్థానం వేరు. కంఠం నుండి మాత్రమే వస్తుంది ఈ. కాబట్టి య ఇదం, ఇక్కడ కూడా అనుస్వారం మనకి నాసిక ద్వారా వకారం తీసుకుంటాం. య ఇదం శృణుయాన్నిత్యం, ఇక్కడ అనుస్వారం యకారం తీసుకుంటున్నాం ఎందుకంటే తర్వాత యశ్చాపి ఉంది కాబట్టి. మొత్తం కలిపి చదవాలని గుర్తుపెట్టుకోండి. శృణుయాన్ నిత్యం యశ్చాపి పరికీర్తయేత్. య ఇదం శృణుయాన్ నిత్యం యశ్చాపి పరికీర్తయేత్. నాశుభం మకారం తీసుకోవాలి, ఇక్కడ పకారమే వచ్చింది కాబట్టి. తర్వాత ప్రాప్నుయాత్ కించిత్ నాశుభం ప్రాప్నుయాత్ కించిత్ సోముత్రేహ చ మానవః. సోముత్రేహ చ మానవః. య ఇదం శృణుయాన్ నిత్యం యశ్చాపి పరికీర్తయేత్. య ఇదం శృణుయాన్ నిత్యం యశ్చాపి పరికీర్తయేత్. నాశుభం ప్రాప్నుయాత్ కించిత్ సోముత్రేహ చ మానవః. నాశుభం ప్రాప్నుయాత్ కించిత్ సోముత్రేహ చ మానవః. వేదాంత గోబ్రాహ్మణ స్యాత్. బ్రాహ్మణస్ విసర్గ సకారం తర్వాత స్యా, బ్రాహ్మణ స్యాత్ వినపడుతుంది. వేదాంత గోబ్రాహ్మణ స్యాత్, గో దీర్ఘం తీస్తూనే తర్వాత ఉన్న బకారాన్ని తీసుకుంటే కొద్దిగా అఘాతం కూడా వచ్చేస్తుంది సంయుక్తాక్షరం కాబట్టి. క్షత్రియో విజయీ భవేత్. వేదాంత గోబ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్. వైశ్యో ధన సమృద్ధ స్యాత్. వైశ్యో ధన సమృద్ధ స్యాత్. మహాప్రాణ ధకారాలండి రెండు చోట్ల.
శూద్ర సుఖమవాప్నుయాత్. శూద్రస్ విసర్గ సకారం సుఖమవాప్నుయాత్. శూద్ర సుఖమవాప్నుయాత్. వేదాంతగో బ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్. వేదాంతగో బ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్. వైశ్యో ధన సమృద్ధ స్యాత్ శూద్రః సుఖమవాప్నుయాత్. వైశ్యో ధన సమృద్ధ స్యాత్ శూద్రః సుఖమవాప్నుయాత్. చూడండి ఈ శ్లోకం. వేదాంత గోబ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్. క్షత్రియులైన వారందరికీ స విష్ణు సహస్రనామ పఠనం చేయడం వలన క్షత్రియులైన వారందరికీ విజయమే చేకూరుతుంది. వేదాంత గో బ్రాహ్మణ స్యాత్, బ్రాహ్మణులందరికీ కూడా వేద విద్య చక్కగా దొరుకుతుంది. వైశ్యో ధన సమృద్ధ స్యాత్, వైశ్యులందరికీ కూడా పరిపూర్ణంగా ధన సమృద్ధి దక్కుతుంది. శూద్ర సుఖమవాప్నుయాత్, శూద్రులకు సుఖం కలుగుతుంది. ఎందుకు అంటే శూద్రులు అనే వాళ్ళు కాయ కష్టం చేసేవారు అంతే కదా. శారీరక శ్రమ మీద ఆధారపడి బ్రతుకుతున్న వారందరూ కూడా శూద్రులే. అదేమి కులము జాతి కాదండి, వారు చేస్తున్న వృత్తిని బట్టి ఏర్పడిన విభజన కాబట్టి శారీరక శ్రమతో కూడిన వారందరూ కూడా శూద్రులు అవుతారు. అందువల్ల వారికి ఆ శరీరం అలసిపోయి ఉంటుంది కాబట్టి విష్ణు సహస్రనామ పఠనం చేత వారికి వాటి నుండి సుఖం కలుగుతుంది అని చెప్తున్నారు. క్షత్రియులు అన్న వాళ్ళు ఎప్పుడూ కూడా రాజ్యాలను పరిపాలిస్తూ యుద్ధాలు చేయవలసిన అవసరం వస్తుంది కాబట్టి సంరక్షణ కోసం కావచ్చు, ఆ తర్వాత వాటిని కూడా వారితో కలుపుకోవడం కోసం మిగిలిన సామంత రాజ్యాలను కూడా, అటువంటి క్రమంలో వారికి విజయం చేకూరుతుంది. వైశ్యో ధన సమృద్ధ స్యాత్, వైశ్యులు అనేవారు మనకి వ్యాపార సంబంధమైన లావాదేవీలు చూసుకునేవారు కాబట్టి వారి దగ్గర ఉండవలసిందేంటి ముఖ్యంగా ధనం అనేది సమృద్ధిగా వాళ్ళ దగ్గర ఉంటేనే ఇచ్చిపో ఇచ్చిపుచ్చుకోవడాలు కావచ్చు, ఇంకన్నీ జరుగుతూ ఉంటాయి. అందువల్ల వారికి అది దొరుకుతుంది. వేదాంత గో బ్రాహ్మణ స్యాత్, బ్రాహ్మణులకు ఉన్న ఇదేమిటి, వాళ్ళు చక్కగా వేద పఠనం చేయగలగటం, వాటిని కంఠస్థీకరణం చేయగలగడం, లేదా ఆ వేద విద్యని నలుగురికి వ్యాప్తి చెందించగలగటం. ఎందుకంటే అవే మనకి మూలాలు కాబట్టి అందుకోసం అని వాళ్ళకి ఆ విద్యలన్నీ కూడా చక్కగా వాళ్ళు అవపాసన చేసుకోగలుగుతారు అని చెప్తున్నారు. కాబట్టి ఇందులో ఏముంది చూడండి, మన వృత్తి ధర్మం ఏముందో అది చేయడానికి కావలసిన శక్తి సామర్థ్యాలు చేకూరుతాయి అని మాత్రమే ఫలశ్రుతిలో చెప్తున్నారు. చూడాలి.
తర్వాత శ్లోకం. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మం అర్థార్థీ చార్థమాప్నుయాత్ కామానవాప్నుయాత్ కామీ ప్రజార్థీ ప్రాప్నుయాత్ ప్రజాం. ధర్మాన్ని కోరితే ధర్మం దక్కుతుందట. అర్థం అంటే డబ్బు కావాలనుకుంటే డబ్బు, కోరికలే కావాలి మాకు కోరికలు తీరితే చాలు అనుకునే వాళ్ళకి కోరికలు, అలానే ఉంది చూడండి. ధర్మార్థి అర్థి అండి, థ మహాప్రాణ థకారం, మొదట ఉన్నది ధ మహాప్రాణ థకారం. ధర్మార్థి ప్రాప్నుయాత్ ధర్మం అర్థార్థీ చార్థమాప్నుయాత్. ధర్మం అర్థార్థి, మొదటి చరణం రెండో చరణం కలిసిపోతే ప్రాప్నుయాత్ ధర్మమర్థార్థి, మకారం అకారం ప్లస్ ఆ మా ఎప్పుడు వస్తున్నది కదా, అలానే ఇక్కడ కూడా కలుస్తుంది. కామానవాప్నుయాత్ కామి ప్రజార్థి ప్రాప్నుయాత్ ప్రజాం. అన్ని చోట్ల చూడండి, ఇప్పుడు ప్రాప్నుయాత్ అన్నప్పుడు అది సంయుక్తాక్షరం కాబట్టి ముందు ఉన్న అక్షరం దీర్ఘాక్షరం అయినా అది దీర్ఘం తీస్తూనే సంయుక్తాక్షరంలోని మొదటి అక్షరం పలికితే అఘాతం కొంచెం వస్తుందని చెప్పుకుంటాం కదా. కాబట్టి ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మం, అలాగే ప్రజార్థీ ప్రాప్నుయాత్ ప్రజాం ఇలా వస్తుంది. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మమర్థార్థీ చార్థమాప్నుయాత్ కలిపితే ఇలా వినపడుతుంది. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మం అర్థార్థీ చార్థమాప్నుయాత్ కామానవాప్నుయాత్ కామీ ప్రజార్థీ ప్రాప్నుయాత్ ప్రజాం. ఇక్కడ కూడా కామీ దీర్ఘం తీస్తూనే ప్రజ ప్రకారం పకారం తీసేసుకోవచ్చు రెండు చరణాలు కలిపి చదువుతున్న క్రమంలో. కామానవాప్నుయాత్ కామీ ప్రజార్థీ ప్రాప్నుయాత్ ప్రజాం ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మమర్థార్థీ చార్థమాప్నుయాత్ కామానవాప్నుయాత్ కామీ ప్రజార్థీ ప్రాప్నుయాత్ ప్రజాం.
మాకు చాప్నియాత్ ప్రజాహ అని ఉందండి.
ఎక్కడండి?
సెకండ్ లైన్ లో
ఏ
లేదండి, ప్రజాహ కాదండి, ప్రజామే.
ఆ, ఓకే అండి.
మేడం, ఫస్ట్ లైన్ లో ఆ, ధర్మం అని చదివి అర్ధాద్రి అని చదవాలా, లేకపోతే మా మా ఉంది మేడం అరాద్రి అని చెప్పి.
చెప్పండి. ధర్మమర్థార్థి కలిపి చదివితే ధర్మమర్థార్థి, విడ తీసుకొని చరణం వారీగా చదివితే ధర్మం అర్థార్థి.
ఉమ్, అర్థం. ఓకే మేడం, ఇక్కడ మేడం సెకండ్ లైన్ లో ప్రజార్థి చాప్ను యాత్ ప్రజాం అని ఉంది. మ- మా మీరు ప్రాప్ను అన్నారు.
ప్రాప్ను అండి, చాప్ను అంటే పరిపూర్ణంగా లేదు కదా. చా అప్ను ప్రజార్థి ప్రాప్నుయాత్ ప్రజాం, ప్రాప్తి కలుగుతుంది అని చెప్పాలి కదా.
ఆ, ఉమ్, అవును,
ప్రజార్థి ప్రాప్నుయాత్ ప్రజాం.
ఓకే.
తర్వాత శ్లోకం అండి. భక్తిమాన్య సదోత్థాయ, తాకి థావత్తాయండి, మామూలుతా మహాప్రాణత సంయుక్తమయ్యాయి. భక్తిమాన్య సదోత్థాయ శుచిస్తద్గత మానస శుచిస్తద్ శుచిస్తద్గత మానస సహస్రం నాసిక ద్వారా వకారం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్. ఇక్కడ ప్రతి చరణం తర్వాత హ్రస్వాక్షరాలు ఉన్నాయి. సదోత్థాయ అన్న వాసుదేవస్య అన్న దీర్ఘాలు లేవు వాటికి, హ్రస్వాక్షరాలు కాబట్టి మనం ఉచ్చరించేటప్పుడు కూడా దీర్ఘ ఉచ్చారణ కాకుండా చూసుకోవాలి. భక్తిమాన్య సదోత్థాయ శుచి సద్ శుచిస్తద్గత మానస భక్తిమాన్యస్తదో సారీ భక్తిమాన్య సదోత్థాయ శుచిస్తద్గత మానస సహస్రం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్. సహస్రం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్. యశః ప్రాప్నోతి విపులం సారీ విపులం ఇక్కడ ఉన్న అనుస్వారం యకారం అవుతుందండి. విపులం యాతి ప్రాధాన్యమేవచ, యాతి ప్రాధాన్య అఘాత ప్రయోగం కాబట్టి యశః ఇక్కడ విసర్గ ఫకారం లాగా వినపడుతుంది. యశః ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవచ అచలాం నాసిక ద్వారా వకారం శ్రియమాప్నోతి అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం. యశః ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ యశః ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం. తర్వాత శ్లోకం. న భయం క్వచిదాప్నోతి, న భయం అంగొస్తుంది. న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి, నకారం తీసుకుంటాం వీర్యంలో ఉన్న అనుస్వరం. వీర్యం తేజశ్చ విందతి భవత్యరోగోద్యుతిమాన్, రోగో దీర్ఘ ఉచ్చారణ చేస్తూనే దకారం తీసుకోండి. భవత్యరోగోద్యుతిమాన్ బలరూప గుణాన్వితః బలరూప గుణాన్వితః. న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి భవత్యరోగోద్యుతిమాన్ బలరూపగుణాన్వితః భవత్యరోగోద్యుతిమాన్ బలరూపగుణాన్వితః.
రోగార్తో ముచ్యతే రోగాద్ రోగార్తో ముచ్యతే రోగాద్ బద్ధో ముచ్యేత బంధనాత్ బద్ధో ముచ్యేత బంధనాత్ భయాన్ముచ్యేత భీతస్తు ముచ్యేతాపన్న ఆపదః. భయాన్ముచ్యేత భీతస్తు ముచ్యేతాపన్న ఆపదః. చకారం తక్కువగా యకారం ఎక్కువగా, ముచ్యతే ముచ్యతే అని వచ్చాయి కాబట్టి ముచ్యేత అని అన్ని చోట్ల చకారానికి యకారం సంయుక్తమై ఉంది కాబట్టి ఇక్కడ చకారాన్ని తక్కువగా పలుకుతూ యకారాన్ని ఎక్కువగా తీసుకుంటేనే రెండు ఉచ్చారణలు స్పష్టంగా వినిపిస్తాయి. రోగార్తో ముచ్యతే రోగాద్ బద్ధో ముచ్యేత బంధనాత్ భయాన్ ముచ్యేత భీతస్తు ముచ్యేతాపన్న ఆపద. ఆపదల నుండి రక్షించబడతామని, భయభీతుల నుండి విముక్తి కలుగుతుందని, బంధనాల నుండి విముక్తి పొందబడతామని, రోగార్తో ముచ్యతే రోగాత్ అన్ని రోగముల నుండి కూడా వారికి ఉపశమనం కలుగుతుందని మనకి ఈ శ్లోకంలో కనిపిస్తుంది. దుర్గాణ్యతితరత్యాశు పురుషః పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః. దుర్గాణ్య దుర్గాణ్యతితరత్యాశు పురుషః విసర్గ ఫకారం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః. దుర్గాణ్యతితరత్యాశు పురుషః పురుషోత్తమం దుర్గాణ్యతితరత్యాశు పురుషః పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః. వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవ పరాయణః వాసుదేవ పరాయణః సర్వపాప విశుద్ధాత్మా సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం. యాతి బ్రహ్మ, యాతి తర్వాత సంయుక్తాక్షరం కాబట్టి యాతి యాతి పలుకుతూనే బకారం తీసుకుంటే యాతి బ్రహ్మ వినపడితే అఘాత ప్రయోగం వచ్చినట్టు. వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవ పరాయణః వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవ పరాయణః సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం.
న వాసుదేవ భక్తానాం అశుభం విద్యతే క్వచిత్ జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే. న వాసుదేవ భక్తానాం అశుభం కలిపితే గనక న వాసుదేవ భక్తానాం అశుభం విద్యతే క్వచిత్ జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే. న వాసుదేవ భక్తానాం అశుభం విద్యతే క్వచిత్ జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే. భయన్ ఇక్కడ అనుస్వారం నకారం వస్తుంది. కలిపి చదివితే ఎలా వినిపిస్తుందో చూద్దాం. న వాసుదేవ భక్తానామశుభం విద్యతే క్వచిత్ జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే. ఇమంస్తవమధీయానష్, ఇమంస్తవ ఇక్కడ అనుస్వారం నాసిక ద్వారా వకారం పలుకుతున్నామండి. ఓకే. అధీయానః విసర్గ శకారం అవుతుంది, ఎందుకంటే తర్వాత శ్రద్ధ ఉంది కాబట్టి. కాబట్టి ఇమంస్తవమధీయాన శ్రద్ధాభక్తి సమన్విత ఇలా కలిపి చదవాల్సి ఉంటుంది. ఇమంస్తవమధీయాన శ్రద్ధాభక్తి సమన్విత యుజ్యేతాత్మ సుఖక్షాంతిష్. ఇక్కడ సుఖక్షాంతిష్ ఎందుకు చెప్పానంటే తర్వాతది అంటే సుఖక్షాంతి తర్వాత ఉన్నది సంయుక్తాక్షరం కాబట్టి అఘాత ప్రయోగం రావడం కోసం వెంటనే కలిపేసి పలకండి, అక్కడ ఆపకుండా. యుజ్యేతాత్మ సుఖక్షాంతి శ్రీధృతి స్మృతి కీర్తిభిః. ఇమంస్తవమధీయాన శ్రద్ధా భక్తి సమన్వితః యుజ్యేతాత్మ సుఖక్షాంతి శ్రీధృతి స్మృతి కీర్తిభిః. ఇమంస్తవమధీయాన శ్రద్ధా భక్తి సమన్వితః యుజ్యేతాత్మ సుఖక్షాంతి శ్రీధృతి స్మృతి కీర్తిభిః. యుజ్యే ఇక్కడ కూడా జకారం తక్కువ యకారం ఎక్కువ వినపడాలండి. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృత పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. కింద ఈ రెండవ చరణంలో కింద లైన్లో ఉన్న రెండు అనుస్వరాలు మకారాలే అవుతాయి. నక్రోధో నచ మాత్సర్యం ఇక్కడ ఉన్న అనుస్వరం నకారం తీసుకుంటుంది, తర్వాత నా శబ్దం ఉంది కాబట్టి. కాబట్టి న క్రోధో మహాప్రాణ ధకారం, న లోభో భకారం, నాశుభామతి మహాప్రాణ భకారం. మళ్ళీ కింద భవంతి భక్తానాం ఈ రెండు చోట్ల కూడా మహాప్రాణ భకారాలు పలకాలి.
న క్రోధో న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృత పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే భవంతి కృత పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. ఇక్కడ ఇక్కడ చూడండి, ద్యౌహు ఇక్కడ విసర్గ సకారం అవుతుంది, ద్యౌస్ అన్నమాట. తర్వాత మళ్ళీ సచంద్రార్క నక్షత్ర, విసర్గ సకారం తర్వాత సకారం కాబట్టి రెండు కలిపితే సాకి సావత్తులాగా వినపడతాయి. ద్యౌస్స ద్యౌస్స చంద్రార్క నక్షత్ర ద్యౌస్స చంద్రార్క నక్షత్ర ఖందిశో, ఇక్కడ అనుస్వారం నకారం తీసుకుంటాం. భూర్మహో దధిహి భూర్మహో దధిహి ఖందిశో భూర్మహో దధిహి ద్యౌస్స చంద్రార్క నక్షత్ర ఖందిశో భూర్మహో దధిహి వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః ద్యౌస్స చంద్రార్క నక్షత్ర ఖందిశో భూర్మహోదధిః ద్యౌస్స చంద్రార్క నక్షత్ర ఖందిశో భూర్మహోదధిః వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః. ఈ శ్లోకం ఇలా చదవాలి. తర్వాత శ్లోకం ససురాసుర గంధర్వం, ఇక్కడ నాసిక ద్వారా వకారం తీసుకోండి అనుస్వరానికి. సయక్షోరగ రాక్షసం ససురాసుర గంధర్వం సయక్షోరగ రాక్షసం జగద్వశే జగద్ వశే వర్తతేదంగ్ అంగ్ వస్తుంది అనుస్వారం. కృష్ణస్య సచరాచరం కృష్ణస్య సచరాచరం జగద్వశే వర్తతేదం కృష్ణస్య సచరాచరం ససురాసుర గంధర్వం సయక్షోరగ రాక్షసం ససురాసుర గంధర్వం సయక్షోరగ రాక్షసం జగద్వశే వర్తతేదం కృష్ణస్య సచరాచరం జగద్వశే వర్తతేదం కృష్ణస్య సచరాచరం. ఇలా వినపడాలి. ఒక్కసారి ఈ పదిహేను శ్లోకాలు చదివి వినిపిస్తాను.
ఫలశ్రుతి. ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానామశేషేణ ప్రకీర్తితం. య ఇదం శృణుయాన్నిత్యం యశ్చాపి పరికీర్తయేత్ నాశుభం ప్రాప్నుయాత్ కించిత్ సోముత్రేహ చ మానవః. వేదాంతగో బ్రాహ్మణః స్యాత్ క్షత్రియో విజయీ భవేత్. వైశ్యో ధన సమృద్ధః స్యాత్ శూద్రః సుఖమవాప్నుయాత్. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మమర్థార్థీ చార్థమాప్నుయాత్. కామానవాప్నుయాత్ కామీ ప్రజార్థీ ప్రాప్నుయాత్ ప్రజాం. భక్తిమాన్యः సదోత్థాయ శుచిస్తద్గతమానసः సహస్రం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్. యశః ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ. అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమम्. న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి. భవత్యరోగో ద్యుతిమాన్ బలరూపగుణాన్వితః. రోగార్తో ముచ్యతే రోగాద్ బద్ధో ముచ్యేత బంధనాత్. భయాన్ముచ్యేత భీతస్తు ముచ్యేతాపన్న ఆపదః. దుర్గాణ్యతితరత్యాశు పురుషః పురుషోత్తమम्. దుర్గాణ్యతితరత్యాశు పురుషః పురుషోత్తమम्. స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః. వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవ పరాయణః. సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం. న వాసుదేవ భక్తానామశుభం విద్యతే క్వచిత్. జన్మ మృత్యుజరా వ్యాధి భయం నైవోపజాయతే. ఇమం స్తవమధీయాన శ్రద్ధా భక్తి సమన్వితః. యుజ్యేతాత్మసుఖక్షాంతి శ్రీధృతి స్మృతి కీర్తిభిః. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః. భవంతి కృత పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. ద్యౌః స చంద్రార్క నక్షత్రా ఖందిశో భూర్మహోదధిః. వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః. ససురాసురగంధర్వం సయక్షోరగరాక్షసం. జగద్వశే వర్తతేదం కృష్ణస్య సచరాచరం.